బంగాళదుంప కుర్మా ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేనండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో రోటీస్కి, నాన్కి, పుల్కాకి, చపాతీకి, పూరికి కూడా అంతే బాగుంటుందండి. ఇదివరకు మ్యారేజెస్లో ఖచ్చితంగా ఆలు కుర్మా ఉండేదన్నమాట. ఎంతో ఇష్టంగా తినేవారు. ఇప్పుడు కూడా అడపాదడపా చూస్తున్నాం, కానీ ఇప్పుడు దాని ప్లేస్లో చాలా కర్రీస్ వచ్చేసినాయండి. కానీ దానికి దీటు సాటి ఇంకోటి ఉండదన్నమాట. సరిగ్గా అలాంటి రెసిపీని షేర్ చేస్తున్నానండి. దాని గురించి మిక్సీ జార్లో ఒక హాఫ్ చెప్ప ఎండు కొబ్బరి ఈ విధంగా సన్న కట్ చేసుకుని వేసుకున్నాం. 3 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 ఇలాచి, 2 దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, ఒక 5 లవంగాలు వేసుకున్నామండి. అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి డబ్బులు, ఈ మాత్రం అల్లము వేసుకున్నాము. తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నామండి. 2 టీ స్పూన్లు గసగసాలు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఆనియన్ చీలికలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా చీలికల్లా కట్ చేసుకున్నాము. తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి చీలికలు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. కొంచెం పుదీనా కూడా వేసుకుని ఈ ఆనియన్స్ చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఈ లోపు పొటాటోస్ మనం ఆల్రెడీ క్యూబ్స్ లో కట్ చేసేసుకున్నాం కదా, కొంచెం పెద్ద సైజ్ కట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఆలూ కుర్మాకి. అది యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో ఉడకనేస్తామండి. ఆఫ్టర్ 5 మినిట్స్ మనకి ఈ విధంగా మంచిగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ఏదైతే గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నామో ఆనియన్ మసాలా పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. అదే మిక్సీ జార్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని దానికి అంటుకున్నదంతా తొలుపుకొని వేసేసుకుంటాము. దానికంటే ముందు రుచికి సరిపడే సాల్ట్, 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇందాక మనం ఏదైతే వాటర్ మిక్స్ చేసుకుని పెట్టుకున్నామో ఆ వాటర్ని యాడ్ చేసేస్తాము. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొంచెం నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి, ఇంకొక హాఫ్ గ్లాస్ అనమాట. ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని పైనుంచి ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని విడతల వారి కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తామండి 2-3 సార్లు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఆలు ఉడికేంత వరకు మనం ఉడికించేసుకుంటాం. ఆఫ్టర్ 6 మినిట్స్ మనకి చక్కగా ఉడికిపోయిందండి ఆలు. ఇలా అంటే చూసారా, సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనము గిన్నెకి తాకేలాగా గరిటెని పెట్టుకుని తిప్పుకోవాలి, ఆలు మ్యాష్ అవ్వకుండా. మిక్స్ చేయకపోతే ఏమవుతుందంటే పెరుగు విరిగిపోయే ప్రమాదం ఉంటుందండి. కాబట్టి మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉడకనేస్తామండి. ఇంకంతే, మనకి ఆఫ్టర్ 2 మినిట్స్ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూసారా, ఆయిల్ మంచిగా పైకి వచ్చేసింది. ఇంకా దీన్ని డిష్ అవుట్ చేసేసుకుని సర్వ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఇంకా చపాతీతో నంచుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది.